Serial నటి kerthi bhatt గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. మనసిచ్చి చూడు, కార్తీక దీపం, రాధ, మధురా నగరిలో అనే సీరియల్స్ ద్వారా మంచి ఫేమ్ను సంపాదించుకుంది. ఆ ఫేమ్తో బిగ్ బాస్ 6లో కూడా పార్టిసిపేట్ చేసింది. ఆ తర్వాత బీబీ జోడీలో కూడా అలరించింది kerthi bhatt. Kerthi bhatt personal విషయానికి వస్తే ఒక యాక్సిడెంట్లో తన ఫ్యామిలీని కోల్పోయిన సంగతి కూడా అందరికీ తెలిసిందే. ఇక పర్సనల్ విషయానికి వస్తే విజయ్ కార్తీక్ అనే వ్యక్తిని 2023లో ఎంగేజ్మెంట్ చేసుకుంది kerthi bhatt. ఇద్దరు కలిసి ఎన్నో టీవీ షోస్లో కూడా అలరించారు. త్వరలోనే వీళ్ళిద్దరూ మ్యారేజ్ చేసుకోబోతున్నారు అంటూ తమ ఫ్యాన్స్ కూడా వెయిట్ చేస్తున్నారు. అయితే ఈరోజు kerthi bhatt తన సోషల్ మీడియా వేదికగా చేసిన ఎమోషనల్ పోస్ట్ నెట్టింట బాగా వైరల్ అవుతోంది. నేను హానెస్ట్గా క్లియర్గా ఉండాలి అనుకుంటున్నా. నా recent relationship long back end అయిపోయింది. మ్యూచువల్గా మేము మూవ్ ఆన్ అయిపోయాము. నన్ను క్షమించండి. ఒకవేళ నేను తీసుకున్న ఈ డెసిషన్ మిమ్మల్ని హర్ట్ చేసుంటే కాంప్రమైజ్ చేసే కన్నా నా హ్యాపీనెస్సే ముఖ్యం. I hope మీరు నాతో ఉంటారు. Thank you అంటూ kerthi bhatt.